బాబాయ్ ఎంత ఈ కేజీ?
అదే లేడాయన బయటికి వెళ్ళాడా? చెప్పాడు ఇప్పుడు వెళ్తానని.
ఇద్దరు వేసుకుంటారా?
అవి ఎంత కేజీ?
600 చెప్తున్నాను, 550 అతను.
ఇవి అయితే
350, 400.
ఎన్ని వస్తాయి కేజీకి అయ్యి?
ఏం లెక్క లెక్క చేయరు మీరు.
ఈ 400 తీసుకో బాబాయ్, 400.
ఏ మీ ముందు వేసానా? 600, 550.
ఎన్ని వస్తాయో? 6 వస్తాయా 7 వస్తాయా?
6 గ్యారెంటీ అండి.
ఎంత? 500?
550.
లేదు, 500 తీసుకో.
ఇప్పుడు మీ ముందు వేసాను కదండి. అతనికి మాకు తెలిసిన అతను,
రానిలే, వస్తలే.
హలో
అతను తెలిసిన అతను.
అయిపోయినాయి కేజీలు.
హలో బాబాయ్, ఇప్పుడు వచ్చా కదా పీతల గురించి అని ఒక 5 నిమిషాలు వస్తానని చెప్పా.
500 తీసుకో ఇయ్యే కేజీ.
వచ్చాను.
550 అండి. మీ ముందు వేసి కదండి 2 కేజీలు
ఎంత రేటు పెద్దయ్యి?
సరే,
1600 రూపాయలు.
పెద్దవి
పట్టుకోండి.
అది ఊడిపోయినట్టు ఉంది చూడు,
పట్టుకుంటే కట్ అయిపోద్ది అంతే.
లేదు, వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను. 5 4:50 చిల్లర
చిరిగిపోద్ది చూడు కవరు.
మాట చెప్పాను, వచ్చాను వెనక్కి.
పెద్దవి.
ఒక కేజీ.
గుడ్డు పీత ఇది.
ఒక్క నిమిషం ఆగు బాబాయ్, ఇదిగో ఇదో ఫోన్ ఇస్తున్నా, మాట్లాడు
నాయన
మాట్లాడు.
ఆగు ఒక్క నిమిషం అయిపోయింది.
హలో, ఇయ్యా పెద్ద లేదు.
వద్దొద్దు, నేను పర్మనెంట్ తీసుకున్నాను. ఏదో ఒకటి చేస్తాను నేను. సరే సరే.
చెయ్యనా?
కేజీ
అంటే
ఎక్కడెక్కడ ఉన్నట్టు
అది కూడా రాలేదా?
పట్టుకో.
సరిపోద్ది ఇంకా ఏది కూడా రాలేదు నాకు.
ఇదిగో అంత మొగ్గ.
ఎన్ని 4 వచ్చినాయా?
5.
ఐదా?
5 వచ్చినాయా?
4.
నాలుగే.
4 పెద్ద.
సరే ఏ నాకు
ఆ చిన్నది ఒకటి. మరీ నాలుగంటే తిడతారు.
పెద్ద తింటే ఈ తినాలి కదరా.
ఆ,
చేపించవా?
ఆ?
చేపించవా?
చేపించాలి. కిందకి వెళ్ళిపోయినవి.
ఇచ్చా రామ్మా, చెప్పులు తెస్తుందా ఆరాధన?
అంటే ఇది మటను,
అదాంటి అలాంటి చెప్పు.
ఇవేమో ఇది చేపలు. అయ్యి
అడిగేదావిడి.
ఏ పీత ఏది? ఏంది పీత?
పీత అంట తింటావా? పీత పీత
ఈ పీతలు చెయ్యాలి.
చచ్చిన పీత బతికిన పీత
పీత పీత బతికే ఉంటాయి
బతికే ఉన్నాయి చచ్చినవి ఎందుకంటే
పట్టుకోవడానికి కుదరదా?
పీతలు, సాగు అసలు పట్టుకోవచ్చు, తాళ్ళు కడతారుగా.
వదులు.
కట్టిన కట్టలు అవి విడిపోయినాయి, పారిపోతాయి.
చెయ్యాలా ఇది?
చెయ్యాలి అవి నాలుగు పీతలు.
కిందగా రాదంటే చేయడం.
అవి మన ఆంటీనా లేకపోతే ఎవరో చెయ్యాలి.
అమ్మో.
సెగునాకరన్నా చేస్తారు.
ఏ ఏ దీంతో దాన్ని కొరికేసుకుంటుంది చూడు, అది తాడిని.
బలం చాలతలే నాకు.
అవి నాలుగు వస్తే ఇది ఒకటి ఏమన్నా మరీ బాగోదంటే ఒక్క పీత వేసాడు.
ఏంటి 4 కేజీయా?
ఫోటో తీ, ఫోటో ఫోటో తీ.
ఒకటి కేజీ కూడా ఉంటాయి.
1 కేజీ ఉండిద్దా?
అంటే ఒక్కొక్క పీత అది 110, 112 రూపాయలు.
ఎంత ఎంత తీసుకున్నాడు ఇప్పుడు కేజీ?
5.50. అవి వెళ్ళిపోతాయి అని చూడు.
అవి వెళ్ళిపోతాయి అందులో వేస్తే.
దాంట్లో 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 వెళ్ళిపోతాయి. అవి కూడా తీసున్నాయి.
నేను ఫోటో తీసాను.
అవి డెక్కలేరు రాజేశ్వరి.
ఎక్కలు వేసేస్తాయి కాలు పెట్టి
ఆ డెక్కలుంటే చేయలేక.
వెళ్ళిపోతుంది ఇది.
అంత పెద్దగా ఉన్నాయి.
కిలో ఎంత అయ్యా పీతలు?
500.
కిలో లెక్కేనా?
కిలో 500 అంట.
5.50.
బందర్లో 400 అంట.
550.
బందర్లో 400.
ఫోటో తీ.
మాకు విజయవాడలో కూడా అంతే అనుకుంటాగా. విజయవాడలో ఎంత 400 కాదా?
అంటే పెద్ద చిన్న సైజుని బట్టి రేట్లు ఉంటాయండి.
సైజుని బట్టి రేటు ఉంటాయి.
ఇగో.
ఎప్పుడైనా ఇంతే ఉన్నాయి కదా.
ఏది వెనకమాల పట్టుకోలే అలాగా
చెయ్యాలంట.
ఆ ఫోన్ ఎవరికి?
తెలిసిద్ది, జాగ్రత్త.
బ్యాగ్ సువర్ణ గారికి ఇచ్చి అవి తీయి డెక్కలు.
తీస్తాను ఇట్లా.
ఏం తీస్తావు?
వీడియో తీస్తా.
నాకు రాదు. పట్టుకుందంటే మనకు ఆపరేషన్ పడిద్ది.
అవి తీయలే డేకలు.
చేపల మార్కెట్లో ఒకసారి చేస్తుంటే ఇలాగ ఒక అమ్మాయిని కలిసింది. పాప మా అమ్మాయి అయితే ఏడ్ చేసింది.
అదే అవి వదులుతుంది, పళ్ళు ఉంటాయి కదా, నొక్కేసిద్ది దాంతో. ఆ పెద్ద డెక్కలే, ఆ చిన్న ఏం చేయవు కానీ అయ్యి గిల్లుతాయి, గిచ్చుతాయి. గోల్డ్ ఉంటాయి కదా, గుచ్చుకుంటాయి. ఆ గోల్డ్ ఇష్టం.
ఏయ్.
పక్కన పరవాన ఓ పక్కన గోంగూర పచ్చడి.
గోంగూర కొయ్యాలి, ఇంకేమన్నా వస్తే గోంగూర
చిన్నదా అంత గిచ్చుతుంది.
నేను చేత్తో పట్టుకో రాజేష్, ఏమవుదు. అయ్యి తాళ్ళు తీయబాకలే, తాళ్ళు తీయకుండానే వీటికి ఇరువు. తాడు తీస్తే ఎరవనవుతుంది.
తాళితో నొక్కి పెట్టాయి ఇవి రెండు.
నొక్కి పెట్టేసి
మరి ఇప్పుడు ఏం చేస్తా? అవును, చెప్పలేదు, కన్ఫర్మ్ చేయలేదుగా. ఎందుకు అన్నయ్య వీడియో తీసే ఉంటాడు కదా నెంబర్ ఉంటుంది అక్కడ.
ఇవి ఇప్పుడు 500?
ఐదా నాలుగా?
4 పీతలే వచ్చినాయి. ఇవి కూడా తీసేనా?
అయ్యో ఇప్పుడు తీస్తే తీయి, నీ ఇష్టం, లేకపోతే ఉంచితే ఉంచు.
తీసేయి తీసేయి.
తీస్తే తీయి, మళ్ళీ వెళ్ళిపోతాయి, వెళ్ళిపోద్దాం.
ఇది తీపోతే వెళ్ళిపోద్ది, ఇది ఇలా వదిలితే.
వెళ్దంటావా? పళ్ళెంలో పడాలి.
ఇది వెళ్దన్న చూడు.
ఆ పళ్ళెం కింద పెట్టు, పళ్ళెం కింద పెట్టు.
పెద్దే కదమ్మా అయ్యి.
ఏ ఇది దీనికి ఇదే వచ్చేస్తుంది బయటికి. ఏ అప్పుడే వేగిపోయినాయా?
ఎక్కడ దింపేశాడు?
వందనాలు.
కాదు,
అందరికీ వాసన వందనాలు.
వందనాలు.
నువ్వు ఆ డెక్కలు తీస్తాకే అంత కష్టపడుతున్నావు.
ఒక్క పీతనే.
ఎట్ట వచ్చా ఆటో ఎక్కించావు కాలు సంజక్క, రాజేష్ అన్నయ్య
ఇదండి అవి అవి కరుస్తుంది.
వందనాలు.
వందనాలమ్మా.
ఏం మా అమ్మాయికి పేరు ఒకటి
ఇది
పట్టుకోమనొచ్చు.
ఏ దీని కళ్ళు చూసావా బయటకు వచ్చినాయి. నా బలం చాలా అట్లా. వెళ్ళు అటు వెళ్తే వెళ్ళు, అది ఇచ్చుకొని వెళ్ళిపోయింది అనుకో ఓ పీతలే.
నామే
అది రెడీగా కూర్చుంది అక్కడ, ఎత్తుకెళ్ళిపోదాయి.
హే
ఏంటి హెల్పింగ్కి పిలిచావా?
గుడ్డు పీత ఏదో ఉందన్నది ఒకటి.
గుడ్డు పీత
శాఖ ఎక్కడ ఉంది?
షాక్ ఇదిగో అది షాక్ ఏం కొత్త
అవి తాళ్ళు
కాళ్ళు నరుకుతావా?
తాళ్ళు కట్టారు కదా.
ఖర్చు కడతా.
అప్పుడు ఆన్ చేసుకోవాలి.
ఓయ్ వెళ్ళు వెళ్ళు.
నిమిషంలో చేసింది.
ఎవరుండారు అక్కడ? ఇదిగో పట్టుకెళ్ళిపోండి. సంధ్య అయిపోయింది, పట్టుకెళ్ళిపో.
ఇచ్చే ఇచ్చే. పోనీ ఇదిగో ఇది ఉందిగా, ఈ ఫోన్ అవతల బాగా ఎందుకు ఆ పిల్లగా అవసరం తడిపేసింది శుభ్రంగా చూడు.
పీతలు ఉంచొద్దు, కాళ్ళు ఇలా తీసేద్దాం.
ఉన్నాయి. అదంటే ఊడిపోయింది.
కాళ్ళు ఇలా ఉంచితే ఈ చివరలు తీస్తే
ఎలా చేయాలి?
పీత పీత కింద అలా ఉంచాలి.
రాజేష్ బాగా చేస్తున్నాడు.
చేస్తాను.
ఎల్లుల్లిపాయ మొత్తం వేయి మాకు సగమే.
చిన్న కడుగుతుంటే కడిగినట్టు ఉంటలే, ఎన్నిసార్లు కడిగినా. అదే ఇందులో వేసి కడుగుతుంది దాకలు నిండిపోయింది దాక.
చేస్తాను. ఇది కొడదాం తర్వాత.
నీళ్ళు కుదరదు. 3 సార్లు కడిగా అయినా నాకు నచ్చలే.
అయితే ఇప్పుడు పీతల కూర అయితే ఇక్కడ చేస్తున్నాను. ఎందుకంటే కింద వర్షం పడుతుందండి, పొలాలు తడిచిపోయినాయి. అందుకని చెప్పి నేను ఇక్కడ పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే దీని మీద ఆల్మోస్ట్ వంటలన్నీ అయిపోయినాయి, పీతల కూర ఒకటే ఉంది. దానికోసం అయితే నేను కళాయి పెట్టుకున్నా.
దేవుని కార్యాలు కన్నుల జారిన కన్నీళ్ళు తడిపెను దేవా ఎందుకా వేదన యాతన దేవుడే మరచునా కన్నుల జారిన కన్నీళ్ళు
వేస్తున్నానండి, వేపేసుకుంటున్నా. అలాగే కొంచెం టమాటా పేస్ట్, ఒక్క టమాటా అంత వేసుకోవాలి. మేమైతే ఇందులో చింతపండు వేయమండి. నేను మొన్న పీతల కర్రీ పెట్టినప్పుడు ఒకరు కామెంట్ అయితే చేశారు, కొంచెం చింతపండు వేస్తే బాగుండిద్దని. మేమైతే చింతపండు తినమండి. ఒక టమాటా అయితే పేస్ట్ చేసుకుని అయితే మేము పీతల కూరలో వేసుకుంటాము. ఇదిగోండి వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్నాను నేను. అన్నీ సపరేట్ సపరేట్గా చేసుకుంటామండి పెద్ద వంటలు ఏమైనా ఉండేటప్పుడు. అల్లం పేస్ట్ కూడా వేసుకుంటున్నా. ముందు వెల్లుల్లిపాయ వేసాను, తర్వాత అల్లం వేసాను. ఇదైతే పచ్చి మసాలా అండి. అలాగే కొబ్బరి పేస్ట్, కొబ్బరి గసాలన్నమాట. తీసే మొత్తం వేసేసి. పసుపు, కారం, ఉప్పు, అలాగే కొంచెం కొత్తిమీర, ఈ స్ప్రింగ్ ఆనియన్స్ అండి, కొంచెం కరివేపాకు. ఇప్పుడు ఇవన్నీ వేసాం కాబట్టి ఇవన్నీ బాగా కలుపుకొని బాగా ఫ్రై అయ్యనివ్వాలి.
కలవరంబులు కలిగినాను కదలనింకా కసములైనా వదలను నాదుని.
మసాలా అయితే వేగింది కదండి. ఇప్పుడైతే నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న ఈ పీతలు అయితే వేసుకుందాము. పీతలు వేసుకుని చక్కగా మసాలా అంతా పట్టే వరకు ఇంకొక 5 నిమిషాలైనా నీట్గా ఫ్రై చేసుకుని బాగా అప్పుడు వాటర్ అయితే వేసుకుందాము.
మీరు దేవుణ్ణి స్తుతించండి. ఇప్పుడు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. అదిగో పురుషులు స్త్రీలు అందరూ కూడా పురుషులంతా చక్కగా మోకాళ్ళ కూర్చోండి, స్త్రీలు కూర్చోండి. చప్పట్లు కొడుతూ నిజమైన స్తుతి, నిజమైన స్తుతి, నిజమైన స్తుతి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఈ మసాలా అంతా కూడా పీతలకు పట్టే విధంగా బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలండి.
పరిశుద్ధమైన నామములో గొప్ప మాట విన్నాము.
ఒక 5 నిమిషాలైనా పట్టిద్ది ఇదంతా ఫ్రై చేసుకునేసరికి.
ఎన్నో మన కంటికి కనిపించే ఎన్నో కొరవల నుంచి ఆయన తప్పిస్తున్నాడు.
అట్లా అయితే మనకి ఈ మండ పీతల మసాలా కర్రీ అయితే మనకి రెడీ అయిపోద్ది.
ఈరోజు మనం ఏమీ కాని అంత బాగున్నామని కలుగుదు. ఎన్ని తప్పించబడ్డామో మనకు తెలియదు, కానీ ఆయన పట్ల మనం కృతజ్ఞత కలిగి ఉన్నప్పుడు ఇంకా అనేకములు చేస్తాడు దేవుడు మన చేత.
ఎక్సలెంట్గా ఉండిద్దండి టేస్ట్. నేను ఎలా అయితే వండానో మీరు ఖచ్చితంగా అలా ట్రై చేయండి, టేస్ట్ అద్దరిపోద్ది అసలు.
దేవానికి స్తోత్రాలు, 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 స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అయ్యా, దీనుని దయచి, ప్రేమ దయచి, యాతన దయచి, కృప దయచి, భాగ్యాన్ని కూడా మాకు దయచి తండ్రి. ఇంకా ఎదగలేని వారు ఎదగాలి, ఆత్మీయంగా బలపడలేని వారు బలపడాలి, నేర్చుకోని వారు నేర్చుకోవాలి, విధేయత నేర్పించండి నాయన, తగ్గింపు నేర్పించండి నాయన.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే బాగా ఫ్రై అయిపోయింది కదా, మనం వాటర్ పోసేసుకుందాం.
కోపాలు ఆవేశాలు తీసివేయండి, భేదాలు తీసివేయండి. సంఘాలు ఎదగలేకపోతున్నాయి ఈరోజు, అసూయలతో నిండిపోతున్నాయి, కపటాలతో నిండిపోతున్నారు, గొడవలనైనా కొట్లాటలనైనా మనలనైనా అయ్యా ఎన్ని కూడా తీసివేయండి సంఘాల నుంచి.
ఇంకిపోవాలి.
ఏ ఆత్మ కూడా అది అనుసరించడానికి వీల్లేదయ్యా. ఎవరిలో ఇంకా ఆత్మ తగ్గింపు కలిగి ఉండాలయ్యా, విధేయత కలిగి ఉండాలి.
స్నానం చేసి నాకు ఆ 20,000 తగ్గినాయి కాబట్టి నేనైతే ఒక వారం చర్చిలో భోజనాలు అయితే పెట్టుకొని మిగిలిన ఎంత అమౌంట్ ఉన్నా సరే నేను చర్చిలో అమ్మగారు ఎక్కువ అంటే మనం నేను పనిచేసేటప్పుడు చాలా ఇబ్బంది పడ్డామండి, ఏసీ సరిపోక ఎండాకాలం. అయితే నేను ఒకటే అనుకున్నా,
నాకు నీళ్ళు
మానవుడు కూడా తీసుకెళ్ళి అక్కడ కూడా ఉంచాడు
కలిపి
నీళ్ళు పడతాకి టైం సాగు అయిపోతుంది.
హైదరాబాద్లో. శుభ్రంగా చక్కగా జరుగు శుభ్రంగా ఉంది. దేవుడు ఎంత మేలు చేశాడు.
చెట్టులో నాలుగు పిల్లు పడతాయి,
తలిపేసాక తీను ఉండు.
రాత్రి మాకు ఎందుకనో ఏటో గొంతుకు పట్టేసి
టైమా పైనుండి కింద పడిపోయేటట్టు వంటగా ఉండి పోద్దాం అన్నారు.
నీరసం వస్తుంది, నీరసం వచ్చింది,
మరి జరిగిన
అయిపోయిందా?
మజ్జిగ తాగే ఉందాక
తాగలేదు.
లాస్ట్ 2 వీక్స్లో జరిగిన
తాగలేదు. ఏ
ఇస్తానని కానీ నేనే తాగ.
చాలా బాగా జరిగిందండి.
ఏది తాగితే కదా నీరసం తగ్గుద్ది కానీ ఉపవాసం ఉన్న వాళ్ళు తాగుతారని చెప్పి తాగితే కొంచెం చిగిలిపోద్ది.
ఒక చిన్న సాక్ష్యం ఏంటంటే ఫంక్షన్ గురించి. చిన్న పాపకి వచ్చిన దగ్గర నుంచి
ఇంకా
ఆహా, అంటే ఈ ముక్క కంటిపోయేలాగా వండితే బాగుండిద్ది, ఆ టేస్ట్ వేరే.
జ్వరం వచ్చేది. సివియర్గా ఒక వారం ముందు నుంచి, ఫంక్షన్ అనుకున్న 2 వారాల ముందు నుంచి చాలా స్టమక్ పెయిన్ వచ్చి ఇంకా అన్ని హాస్పిటల్స్ తిప్పాము.
చూడు నా చెయ్యి వణుకు కూడా వచ్చేస్తుంది నీరసంగా.
అసలు నాకేంటంటే ఇలా తిప్పుతున్నానే కానీ
కాలింది.
ఏం నీళ్ళు లేవు మజ్జిగ
అంత కూర్చోబెడతా కూర్చోడా అనే భయంతో చాలా భయపడిపోయాను.
ఏమీ లేవు
ఏం లేవు అక్కడ.
నిజంగా అప్పుడు అనుకున్నాను, మనస్ఫూర్తిగా ఇక్కడికి వచ్చినప్పుడు అనుకున్నాను,
ఇందాక మజ్జిగ ఉంది, మజ్జిగ తాగాను.
హనీ ఫోన్ చేసి రమ్మని.
కానీ ఎలాంటి ఇబ్బంది పడకుండా ఆ రోజు కూర్చుంటే చాలు దేవా, మరి సాక్ష్యం చెప్తాను అనుకున్నాను మనసులో.
తుప్పు పెడదాం తెమ్మని కొబ్బరి నీళ్ళు కానీ దాన్ని కొంచెం మట్టి
ఆయన అంతా నీ కృపే తండ్రి నాయన తండ్రి.
తింటే చాలా టేస్ట్గా కూడా ఉంది.
సాయంత్రం మరి లోటు లేకుండా అన్నీ మరి చక్కగా పెడుతున్నాం.
ఓకే అండి, ఇదైతే ఇంకా ఆఫ్ చేసేస్తున్నాను నేను.
దేవుడు కాలం ఎత్తుల కృప కానీ ఏమీ లేదు.
ఏది వెళ్ళనా బట్టలకి?
అంతా దేవుడి చేతం. మీ సొమ్ము కాదు.
వెళ్ళు.
మా గురించి మీరు ప్రార్థన చేయండి అమ్మ అని ఈ
తేజని పంపించేస్తాను.
ఆ తేజ వస్తే ఈ దబరం లోపల పెట్టించు.
సందేశం అంటున్నాను.
పెట్టాలి.